Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన చిన్న ఎన్టీఆర్ దేవర ట్రైలర్ ఇయాల దింపేశారు. ఇక ఈ ట్రైలర్ కోసం చిన్న ఎన్టీఆర్ ఏకంగా బొంబాయి పోయి ప్రమోషన్స్ కూడా స్టార్ట్ చేశాడు. మరి ఇక ట్రైలర్ విశేషాల్లోకి వెళ్తే, ఏముందా ఏముందా అని ఎయిటింగ్ చేస్తున్న ఫ్యాన్స్ని పంచర్ చేసి పడేశారు రొట్టాల కొరటాల మామ. ట్రైలర్ ఆద్యంతం ఆంధ్రవాల టు లిఖితం అన్నట్టు ఉంది ఈ దేవర ట్రైలర్. పైపెచ్చు భయం, ధైర్యం, శనక్కాయ్ అంటూ పాదఘట్టం శాయలు మళ్ళీ చూపెట్టాడు కొరటాల మామ. ఇది చూడగానే ఎవరికైనా ఆంధ్రావాలాని పాదఘట్టంలో మిక్స్ చేసి విఎఫ్ఎక్స్లో మళ్ళీ తీశారా ఏమిటి మా రొట్ట అని అనిపించక మానదు. ఒక్క మాటలో చెప్పాలంటే ఫక్తు ప్రెడిక్టబుల్ స్టోరీ అని తెలిసిపోతోంది ఇట్టే. దీనికి రెండు పార్ట్స్ ఎందుకో మరి ఆ కొరటాల మామకే తెలియాలి. ఇక ట్రైలర్లో చూపెట్టినట్టు ఈ స్టోరీ ఏంటో చూస్తే, దేవరా అనే పెద్ద చిన్న ఎన్టీఆర్ ఉంటాడు. అతని ఫ్రెండు మన బాలీవుడ్ సైఫ్ అలీఖాన్ అంకుల్. ఇలా పక్కనే ఉండి వెన్నుపోటు పొడిచి ఆ వర్గానికి ద్రోహం చేసేసి పెద్ద విలన్ అయిపోతాడు సైఫ్ అలీఖాన్ అంకుల్. ఇక మన పెద్ద చిన్న ఎన్టీఆర్ అజ్ఞాతంలోకి వెళ్ళిపోతాడు. ఇక ప్రజెంట్లో మన చిన్న చిన్న ఎన్టీఆర్ అమాయకంగా బల్లిని చూసినా కూడా డైనోసార్లా భయపడే ఇన్నోసెంట్ అన్నమాట. అట్లాంటి చిన్న చిన్న ఎన్టీఆర్ ఆ విలన్స్ని ఎదుర్కోలేకపోతుంటే క్లైమాక్స్లో పెద్ద చిన్న ఎన్టీఆర్ మళ్ళీ వస్తాడన్నమాట సైఫ్ అలీఖాన్ అంకుల్ బ్యాచ్తో ఫైటింగ్ చేయడానికి. ఇది క్లుప్తంగా కొరటాల మామ చెప్పాలనుకుంటున్న ఈ స్టోరీ. ఇక ఈ స్టోరీ కోసం ఎంచుకున్న బ్యాక్డ్రాప్ ఇంకా సినిమాటోగ్రఫీ అత్యంత నీరసంగా ఉన్నాయని చెప్పాలి. ఇక ఎంతో హైపిస్తున్న ఆ అనిరుద్ధం అన్నయ్య బీజం అయితే పెద్ద let down అని ఒప్పుకోక తప్పదు. ఇక ఆ విఎఫ్ఎక్స్ అయితే వద్దురా నాయనా అన్నట్టున్నాయి. ముఖ్యంగా బీభత్సమైన ఎలివేషన్ షాట్స్ అనుకొని పెట్టిన పడవలోకి దూకే సీన్, ఇంకా సొర షార్క్తో మన చిన్న ఎన్టీఆర్ కామెడీగా ఫైటింగ్ చేసే షాట్స్ అయితే అత్యంత కామెడీగా ఉన్నాయని చెప్పాలి. ఇక కేజీఎఫ్ సలార్ లెవెల్లో డిజైన్ చేసిన ఎలివేషన్ సీన్స్లో చిన్న ఎన్టీఆర్ తేలిపోయాడన్నది వాస్తవ నిజమని అంటున్నారు ట్రేడ్ పండితులు. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఆంధ్రావాల శక్తి పాదఘట్టంలో మిక్స్ చేసి కొడితే ఈ ఫ్యాన్ ఇండియా దేవరా అన్నమాట అని అంటున్నారు ట్రైలర్ చూసిన సినిమా మేధావులు సైతం. చూడాలి సినిమా ఎట్టుంటుందో అని టెన్షన్ టెన్షన్ పడుతున్నారు ట్రేడ్ పండితులైతే. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.